హాయ్ అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈవేళ మంచి స్పీడ్తో మీ ముందుకు వస్తున్నాను. ఏమ్మా రండి, బూడిద గుమ్మడికాయ హల్వా తయారు చేస్తున్నాను. ఏమ్మా ఇదిగో బూడిద గుమ్మడికాయ అంటే శుభ్రంగా కడిగేసి తీసుకున్నది వేరేది మీకు చూపించాలని నేను చూపిస్తున్నాను. ఇదిగో బూడిద గుమ్మడికాయ కోరుకుంటే ఇలాగ వస్తుంది. పైన తొక్కంతా తీసేసి కోరుకోవాలి ఇది హల్వా చేయడానికి. ఏమ్మా దీంట్లో వేసే పదార్థాలు చూపిస్తున్నాను మీకు. ఇదిగో జీడిపప్పు, క్రిస్మస్ పళ్ళు, అది యాలకి పౌడరు, దానికి సరిపడగా పంచదార. ఇది వచ్చి హార్లిక్స్ పొడి. అమ్మా హార్లిక్స్ వేస్తున్నాను, కోవా ఇట్లా. తర్వాత చిన్న మాట, బూడిద గుమ్మడికాయ నీళ్ళు ఇవి. ఇది మనం కోరుకున్న తర్వాత గుడ్లో పెట్టి పిండేస్తాం కదా, ఆ వాటర్ వస్తుంది. ఇది ఈ వాటరు దేనికి ఉపయోగపడుతుందని మీకు చూపిస్తున్నాను. తలలో పులుసు ఉంటే దీన్ని ముందు అంటుకుంటే ఒక గంట కూర్చుంటే శుభ్రంగా పులుసు చాలా బాగా వదిలిపోద్ది. తర్వాత షుగర్ పేషెంట్లు కొద్దిగా నిమ్మకాయ పిండుకుని పొద్దున్న ఒక గ్లాసుడు తాగితే షుగర్ చక్కగా కంట్రోల్లో ఉంటుంది. ఏమ్మా ఇది బూడిద గుమ్మడికాయ రసం అన్నమాట, అన్నిట్లకు ఉపయోగం. మంత్రి సత్యనారాయణ గారు చెప్తున్నారు, మరి విన్నారో లేదో కానీ ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఇది చాలా మంచిది, నేను కూడా తాగుతున్నాను. నాకు కూడా కొద్దిగా షుగర్ ఉంది, నేను కూడా తాగుతున్నాను. ఇది కంపల్సరీ తాగండి, మంచిది ఇది. ఏమ్మా సరేనా? ఇదిగో పొయ్యి అంటిస్తున్నాను. ఇదిగో ఓకేనమ్మా. ఇదిగో నెయ్యి పోస్తున్నాను. ఫుడ్ కలర్ వేయను నేను అమ్మా, ఫుడ్ కలర్ వేయకుండా చూడు ఎంత స్మూత్గా. అది మనం ఉల్లిపాయలు కోరుకునేది ఉంటుంది కదా, అది ఇదిగో వేస్తున్నాను. ఇది బంగారపు రంగు వచ్చేలాగా వేపుకోవాలి. ఎక్కువ చేయను. ఇది గురువు కదా, వడియాలు పడతాం రేపు పొద్దున్న. అంటే ఇందులో కొద్దిగా మెంతులు వేసుకుని ఏమ్మా ఈ గురువు వడియాలు పట్టుకున్నాం అనుకో, ఏ పులుసులో పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇదిగో ఎందుకంటే ఎక్కువ మా ఇంట్లో అంత తినరు, అందుకని తక్కువగా మీకు చూపించాలని చెప్పి చేస్తున్నాను నేను. ఏమ్మా ఇదిగో ఇది రేపు పొద్దున్న వడియాలు పడతాను అనమాట. అందుకని ఇదిగో ముద్ద మా తక్కువగా తింటారు కాబట్టి మా ఇంట్లో చేసుకున్నట్టే మీకు చూపిస్తున్నాను. ఇదిగో ఓకేనా?
నీళ్ళు బాగా గుడ్డలో పెట్టుకుని పిండేసుకోండి. మీరు చూసే ఉంటారు, నాకు వచ్చినట్టు నేను ట్రై చేస్తున్నాను మీకు చూపిద్దామని చెప్పి, నేను చేసి మీకు చూపిద్దామని. ఓకేనమ్మా. ఇది ఒక్క నిమిషం మగ్గిన తర్వాత జీడిపప్పు క్రిస్మస్ పళ్ళు వేద్దాం. రెండమ్మ వేగిపోయింది. ఇదిగో యాలకి పౌడర్ వేస్తున్నానే. ఫుడ్ కలర్ వేయట్లేదు, వైట్గానే కావాలన్నాడు మా మనవడు, వైట్గానే వేస్తున్నాను. ఓకేనమ్మా. ఫుడ్ కలర్ గట్ట ఇట్లా వద్దమ్మా, నువ్వు ఎలా చేస్తావు అలా చేయనండి. ఇదిగో నేతిలో వేపేసాను, జీడిపప్పు క్రిస్మస్ పళ్ళు వేపాను. ఇప్పుడు ఇందులో వేస్తాను అనమాట. ఇక పంచదార వేస్తున్నాను. ఇదిగో ఇదిగో ఇది కలర్ ఎంత బాగా వచ్చిందో. ఇంక వాటర్ గట్ట పోయక్కర్లేదమ్మా, ఇందులోనే వాటర్ ఉంటుంది కదా. అదిగో చక్కగా మగ్గిపోతుంది. ఓకేనమ్మా. మరి మీకు మాట చెప్పాలనుకుంటున్నాను అమ్మా. ఇప్పటికి 98 మంది సబ్స్క్రైబర్లు అయ్యారంట ఏమ్మా. మరి కనవ 12 మంది కూడా వచ్చేసారనుకో, మనం 100 మందిలోకి వెళ్ళిపోతాం. మీ అందరూ నాకు బెల్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసినందుకు మీ అందరికీ thanks అమ్మా. అంటే నా వంటలు నచ్చినాయి అనే కదా అర్థం నాకు. మరి నచ్చబట్టే కదా మీ అందరూ లైక్ చేశారు. ఇంకా మంచి మంచి రెసిపీలతో వస్తాను ఏమ్మా. అందుకని నాకు చాలా సంతోషంగా ఉందన్నమాట. నాకు చాలా ఆనందంగా ఉంది. నా వంటలు నచ్చి కామెంట్ రూపంలో కూడా పెట్టండి, చదువుతాడు మా మనవడు, చదివి వినిపిస్తాడు. అమ్మా మీకు నచ్చింది నచ్చలేనిది ఏదైనా సరే, ఇది నచ్చలేదని చెప్పారనుకో, మీరేమైనా చెప్పారనుకో అలా చేస్తా. ఇది నాకు వచ్చింది, నేను నేర్చుకున్నది మీకు చూపిస్తాను. ఓకేనమ్మా. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇది సలవ, బూడిద గుమ్మడికాయ హల్వా అంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మరి గుమ్మడి వడియాలకి 100 రూపాయలు కాయలు కొనుక్కుని పట్టుకుంటారు ఏటా ఏటా, ఎందుకని ఆరోగ్యం కొరకు. అది గుమ్మడోడియం అంటేనే ఆరోగ్యం. మరి ఇలా తిన్నామనుకో ఇంకా ఆరోగ్యంగా ఉంటాం. ఏమ్మా రక్తానికే గట్ట మంచిదంటే ఇది బూడిద గుమ్మడికాయలు అంటే. ఇప్పుడు నేను వేసేస్తున్నాను. నేను కోవా వేయను, హార్లిక్స్ చేస్తున్నాను అమ్మా. ఇదిగో అంతే, 2 స్పూన్లు. అదిగమ్మా. అసలు హార్లిక్స్ చేస్తుంటే మంచి స్మెల్ వస్తుంది, మంచి ఫ్లేవర్. వేస్తున్నారు పచ్చికోవా గట్ట వేస్తున్నారు, బ్రెడ్ హల్వా కూడా వేస్తారు. చూడమ్మా, రంగు వేయకుండానే గోల్డ్ కలర్ వచ్చేసింది.
ఇది పెద్ద పని ఏం కాదు, కాకపోతే గుమ్మడికాయ కోసుకుంటాం పని. జాగ్రత్తగా కోసుకోవాలి. ఏళ్ళు అయ్యి చెక్కేసుకుంటున్నారు. చక్కగా కోరుకుని, నేను కోరుకునేది కూడా చూపిస్తాను. నిన్నే కొనుక్కొచ్చింది మా పాప. చిన్నగా నువ్వు కోరలేవమ్మా తెగిపోద్దని చెప్పి కోరుకుని చూపిస్తాను మీకు. పట్టుకొచ్చింది. స్టీల్ షాపుల్లో ఉంటున్నాయి, డీమార్ట్లో ఉంటున్నాయి. చూపిస్తాను చూడండి. ఇదిగో అంతేది 300 అంటే. ఇదిగో ఎంత బాగుంది చూడు, కంచం టైప్ లాగా ఉందన్నమాట. తాటిపండు రసం తీయడానికి రేపొద్దున మనం మాగాయ పచ్చడి పెట్టుకుంటాం కదా, కూర మాగా. తాటిపళ్ళు రోజుల్లో తాటి పేసులు తీసుకుంటాక ఇది మనం పెద్ద టబ్బులో పెట్టుకుని ఇలా ఇలా అంటే తాటి ట్యాంక్ కూడా చక్కగా వచ్చేస్తుంది. మళ్ళీ కూరమాగే పడతారు కదా, కూరమాగాయ కూడా బాగా పనిచేస్తుంది. చిన్న చిన్నవి అంటే చేతులు ఇవన్నీ కొట్టుకుపోతున్నాయి అంట. అందుకని మా పాప కొనుక్కొచ్చింది మా డీమార్ట్లో. బాగుందా? మీరు కూడా నచ్చితే కొనుక్కోండి. ఏమ్మా తొందరగా అయిపోయింది, కోరేసాను, తొందరగా కోరేసాను. ఇదిగోరండి, ఇది వేసేస్తున్నా. ఇదిగో క్రిస్మస్ పళ్ళు. అయిగో ఓకేనమ్మా. మీరు నాకు లైక్ చేయాలి మీరు. ఇదిగో చూడండి, సింపుల్గానే చేస్తాను, హెవీగా చేయను. నాకు వచ్చిన మట్టుగా సింపుల్గా చక్కగా. ఇప్పుడు ఇది ఒకేసారి అయిపోవాలంటే 10 మంది తినేయచ్చు. మా ఇంట్లో ఐదుగురే కాబట్టి 4 రోజులు వస్తుంది. పొద్దున్న టిఫిన్ తిన్న తర్వాత స్వీట్ ఏదైనా తినాలనిపించింది అనుకో, అంత ముద్ద తీసుకుని తినొచ్చు. ఇది ఉండ చుట్టుకోవచ్చు, ట్రేలో అచ్చు కింద కింద లాక్కోవచ్చు దగ్గరగా. పాకం వచ్చేసింది చూడమ్మా. ముద్ర పాకం అనుకో మళ్ళీ గడ్డ కింద అయిపోద్ది, అందుకని లేపాకంలోనే తీసుకోవాలి. ఇది ఇదిగో కొద్దిగా పోస్తున్నాను నెయ్యి, అంతే. అది ఓకేనమ్మా, ఇంక ఇది అయిపోయినట్టు. అది కొద్దిగా 3 సార్లు ప్లేట్లో పోస్తా. ఓకేనా? మీరు కదండి చూడండి అయిపోయింది అమ్మా. లైక్ చేయండి, స్పేర్ చేయండి, బటన్ నొక్కండి అమ్మ, బెల్ బటన్ నొక్కండి. నన్ను మీరు ఆదరించండి. నా వీడియోలన్నీ నచ్చినాయని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఓకేనమ్మా, బాయ్ బాయ్. ఇంకో రెసిపీతో రేపు వస్తాను మీ ముందుకి. ఓకేనమ్మా.